అందరికీ నమస్కారం అండి. ఇల్లు అమ్మకానికి రావడం జరిగిందండి. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసి చూస్తే మీకు ఏమర్థం కాదండి. ఇల్లు ఎక్కడ ఉందనేది కూడా చెప్తాను, వీడియో ఫుల్గా చూడండి. 25 ఫీట్ రోడ్ అండి. సౌత్ ఫేస్ ఇల్లు అండి. బయటికి వెళ్ళి లుక్ మాత్రం ఇలా ఉందండి. ఈ ఇల్లుకు 3 సైడ్ డోర్ ఇచ్చారండి. South, east, north 3 side door ఇచ్చారండి. మనం పార్కింగ్ వెళ్దాం ఇప్పుడు. సౌత్ ఫేస్ డోర్ ఇలా ఉందండి. పైకి వెళ్ళిన స్టెప్స్ అండి. ఈస్ట్ నార్త్ 2 ఫీట్ గల్లీ ఇచ్చారండి. ఈస్ట్ ఫేస్ డోర్ అండి. మనం ఇప్పుడు కిచెన్లో వెళ్దామండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లో వెంటిలేటర్ ప్రొవైడ్ చేశారండి. విండోస్ కూడా ప్రొవైడ్ చేశారండి. పైగా సజ్జ అండి. సెల్ఫ్లు ప్రొవైడ్ చేశారండి మనకు. కిచెన్ మొత్తం లుక్ ఇలా ఉందండి. పూజా గది అండి. పూజా గదిలో విండో కూడా ప్రొవైడ్ చేశారండి. ఈ టోటల్ హాల్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, లాకేషన్ ఉంది. ఇక్కడ కూడా విండోస్ మనకు ఇవ్వడం జరిగిందండి. టోటల్ హాల్ అండి. మాస్టర్ బెడ్రూమ్ లుక్గా ఉంది. ఫాల్ సీలింగ్ అండి ఇది టోటల్గా. ఈస్ట్ ఫేస్ డోర్ అండి. టేక్ కట్టెలతో చేపించారు డోరు. 2 ఫీట్ గల్లి ఇచ్చారండి ఈస్టున. నార్త్ ఫేస్ డోర్ అండి. నార్త్ ఫేస్ లుక్ మాత్రం ఇలా ఉంది. సౌత్ ఫేస్ ఇల్లు అండి. 125 గజాలు, 1050 SFT, bore ఉందండి. అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. కామన్ బాత్రూమ్ ఇచ్చారండి మెట్ల కిందనే. ఇది నార్త్ ఫేస్ అండి. నార్త్ ఫేస్ 2 గల్లి ఇచ్చారండి. 2 ఫీట్ గల్లి ఇచ్చారు. మేము 24/7 అవైలబుల్లో ఉంటామండి. నెగ్జిబుల్ రేట్లో వస్తాయండి ఇల్లు అయితే. ఈ ఇల్లు వచ్చేసి నారపల్లి దగ్గర ఉందండి. మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ సెల్ఫ్ ప్రొవైడ్ చేశారండి. అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. అటాచ్ బాత్రూమ్ అండి. సజ్జల ప్రొవైడ్ సెల్ఫ్లు కూడా ఇచ్చారండి. విండోస్ కూడా ఇచ్చారండి ఇందులో. ఇలా ఉంది. మన వీడియోస్ చూసి మాత్రం మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. ఈ ఇల్లు వచ్చేసి మనకు నెగ్జిబుల్ రేట్లో వస్తుందండి.
ఈస్ట్ ఫేస్ డోర్ ఇచ్చారండి. మళ్ళీ ఇది టోటల్ హాల్ అండి, ఈస్ట్ ఫేస్ డోర్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. నారేపల్లి దగ్గర ఉన్నదండి ఇల్లు. ఉప్పల్ ఇక్కడ నుంచి 5 కిలోమీటర్లు మాత్రమే. మన వీడియో చూసి మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గంట ఉంటుంది, ఆ బెల్ గంటను కొట్టండి. మాకు ఇంకా మంచి మోటివేషన్ ఉంటుంది, ఇంకా కొత్త ఇల్లు చేయగలుగుతాం.